లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా పెరిక కుల సంఘం సర్వసభ్య సమావేశం రేపు అనగా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు లక్షెట్టిపేట పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని లక్షెట్టిపేట మండల పెరిక సంఘం అధ్యక్షులు అంకతి కిషన్ Siti Daily News తో తెలిపారు. ఈ సమావేశానికి పెరిక సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గటిక విజయ్ కుమార్ పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కమిటీ కాలపరిమితి ముగిసినందున నూతన అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర పెరికకుల సంఘం కమిటీ సభ్యులు మరియు అనుబంధ సంఘాల సభ్యులు హాజరు కావాలని కోరారు. పెరిక సంఘం మండల అధ్యక్షుడు అంకతి కిషన్, మండల యూత్ అధ్యక్షుడు అంకతి తిరుపతి, ఉపాధ్యక్షుడు ఎంబడి రమేష్, పెరిక సంఘం నాయకులు లచ్చన్న, గోపే అశోక్, గోపతి తిరుపతి, ముత్తే తిరుపతి, పోతురాజుల శ్రీను, వెంకన్న, వెంకటేష్, అశోక్, చంద్రమౌళి, కార్తీక, కెట్టే నగేష్ మరియు పెరిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు.
రేపు రాష్ట్ర మన పెరక కుల సంఘ కమిటీ ఆధ్వర్యంలో మన లక్షపేట మండలం మన ఎస్ఆర్ఆర్ గార్డెన్లో జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరుగుతుందని వారి పిలుపు మేరకు మనకు ఆదేశాలు పిలుపునివ్వడం జరిగింది. దీనికోసం మనం మన మండల సభ్యులు, మన పెరక కుల బాంధవులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి. మనం జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. దీ- దీ- దీని మేరకు మనం అందరం మన బా పెరక కుల బాంధవులందరం ఉదయం పది గంటలకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి మనం అందరం.
రేపు ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మన రాష్ట్ర పెరిక సంఘం అధ్యక్షులు గటిక విజయ్ కుమార్ గారి పిలుపు మేరకు మన లక్షపేటలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాలులో రా- మన జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. కావున వాళ్ళ పిలుపు మేరకు మనం ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. కావున మండలంలోని పెరిక సంఘులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని విజయవంతం చేయగలరని మనవి.
ఈ ఈరోజు ముఖ్య సమావేశాన్ని పురస్కరించుకొని ఈరోజు వచ్చిన నాయకులకు, మా కార్యకర్తలకు, ఇటువంటి మన కుల సంఘీయులకు అందరికీ నమస్కారం. రేపు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎస్ఆర్ఆర్ గార్డెన్లో జిల్లా అధ్యక్షుని కమిటీ నియామకం ఉన్నది. అట్టి విషయం ఏమనగా అందరూ మన కుల సభ్యులం అందరూ సకాలంలో హాజరై దాన్ని మనం ఎన్నుకోగలరని అందరి యొక్క మనవి.